పెద్ద ఆయన పార్టీ పెట్టిన నేపథ్యంలో యాక్సిడెంటల్గా హైదరాబాద్లో ఉన్నాం మేము. ఉండి ఆయన ఇంత వదిలిపెట్టుకుని ఆ రోజు the top most actor remuneration చూస్తే అంతది వదిలిపెట్టుకుని ఎందుకు వస్తున్నాడు అని ఆలోచిస్తే ఓ సమాజాన్ని ఉద్ధరించడం అనేటటువంటిది లక్ష్యంగా పెట్టుకున్నాడు.
హైయెస్ట్.
ఈ వ్యవస్థ కరెక్ట్ అయిందో లేకపోతే బాగాలేదో, ప్రజలకు సేవ చేయట్లేదో. సో మనం ఒక యూత్గా మనం ఎటు ఒక భావజాలంతో ఉన్నాం కాబట్టి జయప్రకాష్ నారాయణ అంటే దానికి దీనికి సరిపడతా ఉన్నది. అంటే ఎగనిస్టుగా ఒక కరప్టెడ్ వ్యవస్థని వ్యతిరేకించేటటువంటి దానిలో మనం మన రోల్ చేయాలి అంటే, కానీ మనం దీంట్లో కంటిన్యూస్గా ఉండాలని అనుకోలేదు నేను.
అప్పుడు మీరు ప్రాక్టీస్ చేస్తున్నారా?
అప్పుడు నేను యాక్చువల్గా మెడిసిన్ చదువుతూ ఉన్నాను. నేను 82 మెడిసిన్ చదువుతూ ఉన్నాను.
82.
82 అంటే మెడిసిన్ అయిపోయి నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ మద్రాస్లో చేస్తా. మధ్యలో ఒక యాక్సిడెంటల్గా ఒక సినిమా తీయాల్సి వచ్చింది. ఆ సినిమా నేను అనుకోకుండా దిగాను. అది పూర్తి అయిపోయిన తర్వాత దాంట్లో డబ్బులు వచ్చిన తర్వాత నాకు రెండు ఉండేది, ఈ డాక్టర్గా ఉండాలా లేకపోతే బిజినెస్ చేయాలనేటటువంటిది ఉండేది. అది ఆలోచిస్తూ నేను హైదరాబాదు ఎటు మా బావగారు మా సిస్టర్ ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చి నేను ఆ పర్యవేక్షణలో ఉన్నాను. నేను ఒకటేమో హాస్పిటల్, అప్పుడు హైదరాబాద్ నర్సింగ్ హోమ్ అని ఉండేది. మా నాన్నగారు అది కొనాలని అక్కడ నర్సింగ్ హోమ్ చేయాలని, మేనేజ్మెంట్గా చేసుకోవచ్చు అది ప్రాక్టీస్ కన్నా కూడా దాంట్లో. అలా లేకపోతేనేమో ఓ ఇండస్ట్రీ ఏదైనా చేయాలనేటటువంటి భావంతో నేను ఉన్నాను. అప్పుడు రామారావు గారు అంతకుముందు 23వ తారీఖు అనౌన్స్ చేశారు, వెళ్ళిపోయారు. ఊటీలో షూటింగ్ జరుగుతూ ఉంది, 29న వస్తున్నామని చెప్పి అనౌన్స్ చేశారు. నేను ఆ వారం రోజులు ఇక్కడే ఉన్నాను. నేను ఉండి ఆయన మరి చుట్టుపక్కల చూస్తే ఫ్యామిలీ మెంబర్స్గా ఎవరూ లేరు. అంతకుముందు ఉండే త్రివిక్రమరావు గారు కానివ్వండి, రుక్మాందరావు గారు కానివ్వండి, లేకపోతే కుమారులంతా కూడా అసలు ఇంట్రెస్ట్ లేదు, దీనికి తెలియదు కూడా తెలియదు కుమారులు ఎవరికి కూడా, హరికృష్ణ వీళ్ళందరూ కూడా ఎవరికి తెలియదు రాజకీయం అంటే. అది ఏదో అనుకుంటారు కానీ బట్ అసలు రాజకీయం అనేటటువంటిది ఉద్దేశమే లేదు. సో మాకేమో ఈ బ్యాక్గ్రౌండ్ ఉంది కొద్దిగా. సో మనం ఆఫీసు దగ్గర కానివ్వండి, లేకపోతే బయటికి వెళ్ళేటప్పుడు కానివ్వండి, లేకపోతే ఏ వచ్చిన వాళ్ళని చూడటానికి పలకరించడానికి మనుషులు ఉండాలి కదా ఆఫీస్లో అనే ఉద్దేశంతో నేను డిసైడ్ చేసుకున్నాను. ఎలక్షన్ వరకు అంటే 9 నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్స్ వరకు పని చేయటానికి మనం ఉండాల్సిందే అని ఫస్ట్ నిజాం కాలేజీ గ్రౌండ్స్
దానికంటే ముందంటే ఆ రోజు 29th నాడు ఎన్టీ రామారావు గారు వచ్చేటప్పుడు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఆయన్ని రిసీవ్ చేసుకోవడానికి మనుషులను కూడా మీరే, మీరు మీ స్నేహితులు
మేమేం చేసామంటే, నేను స్నేహితులైన చలమేశ్వరరావు గారు, ప్రసాద్ అని ప్రసాద్ ఎంఎస్ ప్రసాద్, మేము ముగ్గురు ఇక్కడ కలిసాం అంత ముందు రోజు.
చలమేశ్వర్ గారు,
అంటే మా నాన్నగారును చలమేశ్వరరావు గారు మామగారు ఫ్రెండ్స్, వాళ్ళ కుటుంబంగా నేపథ్యంలో కొత్త పరిచయం ఉంది కాబట్టి వాళ్ళు లాయర్స్గా ఉన్నారు కాబట్టి ఇదే భావజాలంతో ఉంటారు కాబట్టి యాంటీ కాంగ్రెస్ బేసిక్గా ఇదంతా కూడా ఎక్కడో కలుసుకున్నాం మేము, వాళ్ళ ఇంట్లోనో మా ఇంట్లో కలుసుకుని వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది ఇట్లనే ఇట్లా పార్టీ పెడతా ఉన్నప్పుడు మనమేమి చేయొచ్చు అనేటటువంటిది. మరి ఆయన వచ్చి పార్టీ అనౌన్స్ చేసే రోజున మామూలుగా ఇవాళ రోజు చూస్తుంటారు కదా, పార్టీ అనౌన్స్ చేసిన తర్వాత ఫస్ట్ మీటింగ్ అంటే పెద్ద మొబిలైజేషన్ చేసి చూపించాలి అంతే కదా.
అవును.
ఆ ఏర్పాట్లు ఏమి కనపట్లేదు ఇక్కడ మాకు. 4 రోజులు వారం రోజులు అయిపోతా ఉంది, ఎక్కడ ఏర్పాట్లు ఏం కనపట్లేదు.
మీరు వెళ్ళి భాస్కర్రావు గారిని అడిగారా?
మేము బాసురావు గారును ఆది రత్తయ్య నారాయణ వాళ్ళు వస్తున్నారని తెలిసింది, వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉండి వాళ్ళు. అప్పుడు బాసురావు గారి ఇల్లు జూబ్లీ హిల్స్ పుట్టిన ఇంట్లోనే ఆయన ఉన్నారు. మేము ముగ్గురు వెళ్ళాము ఆయన దగ్గరికి. వెళ్ళి ఏమేమి అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి, ఎందుకంటే ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి, మాకు లేదు కాబట్టి ఒకవేళ ఏమైనా చెప్తున్నాడో చేస్తున్నాడో అని. ఇంకేముందమ్మా అది ఇది అన్నాడు. అని అంటే మాకేమో బయట ఎక్కడ కూడా ఏర్పాట్లు కనపడలేదు మాకు బయట. సరే ఆయన వచ్చేటప్పుడు మరి జనం లేకుండా ఆయన వచ్చి పార్టీ పెడితే నవ్వుల పాలు అవుతుందేమో అని అప్పుడు మేము మొదలు పడతా ఉండి ఒక యాడ్ ఇచ్చాం, అభిమానులు అని చెప్తూ ఆయన పలానా తేదీన పలానా చోట నుంచి వస్తారు, ఎయిర్పోర్ట్ నుంచి వస్తారు, అందరూ ఎయిర్పోర్ట్కు రావాలి అని మాత్రం
ఒక కమర్షియల్ యాడ్ ఇచ్చారు.
ఈనాడులో ఇచ్చాం. ఇచ్చిన తర్వాత మేము ఆ రోజు ఈవినింగు ఒక 3 రోజుల ముందు వెళ్ళి రామకృష్ణ 70mm థియేటర్లో కూర్చున్నాం. కూర్చుంటే ఒక అతను పేరు చౌదరి, అతను తర్వాత ఇప్పుడు కనపడలేదు నాకు. అతను వచ్చి నా దగ్గర, నేను లారీ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటాను, లారీలు నా దగ్గర ఉన్నాయి, ఒక 30-40 లారీలు ఉంటాయి అన్నాడు. అమ్మ బతక లారీలు, ఈ లారీలు జనం ఎక్కడి నుంచి తేవాలి, ఇది మాకు అర్థం కాలేదు. ఈ లారీలు ఏం చేయాలి, లారీలు సార్ తీసుకురండి, లారీలు వెంకటేశ్వర లాడ్జి దగ్గర, ఈ లాడ్జి దగ్గర, ఆ లాడ్జీల దగ్గర పార్క్ చేయించాం,
ఎవరిని వస్తే ఎక్కించుకొని.
ఎక్కించుకోండి అని చెప్పేసి పంపించేసేసి మేము ఇక ఎయిర్పోర్ట్కి వెళ్ళాము. ఇక బాసరావు అన్నారు కానీ బాసరావు అరేంజ్మెంట్స్ ఏమి లేవు, ఆయన గాలిలో పెట్టాడు. అసలు విషయం ఏంటంటే రామారావు గారు డైరెక్ట్గా బాసరావు గారి ఇంటికి వెళ్తున్నారు. మాకు అది కొంచెం కరెక్ట్ కాదేమో అనిపించింది. మేము ముగ్గురు అని ఎన్టీ గారు ఫోన్ చేసాం ఇక్కడి నుంచి ఊటీకి. ఫోన్ చేస్తే ఆయన లేదు నేను మాట ఇచ్చాను కాబట్టి మనం వెళ్ళాల్సిందే అన్నారు. మీకు సరే మాట ఇచ్చారు వెళ్ళాలి కాబట్టి ఒప్పుకున్నాం. బాసరావు దగ్గరికి వెళ్తే ఇట్లా జరిగింది. ఇక మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళాము. ఎయిర్పోర్ట్కి నెహ్రూ వాళ్ళు కూడా వచ్చారు ఆ రోజున విజయవాడ నుంచి ఆ బ్యాచ్లో. సో అక్కడి నుంచి నేరుగా అక్కడికి వెళ్ళారు. లోపలేమో మీటింగు, మేమేమో గేటు బయటే ఉన్నాము. మేము లోపల కూడా వెళ్ళాం. మా నాన్నగారు కూడా ఉన్నారు. మా నాన్నగారు కూడా లోపలికి వెళ్ళారు. మా నాన్నగారు కొంచెం పొలిటికల్ ఇది ఉంది బాగానే.
బ్రహ్మానంద రెడ్డి గారు, తర్వాత నారాయణ రెడ్డి గారు, వీళ్ళందరితోటి బాగా సన్నిహితంగా ఉండేవారు. ఆ నేపథ్యంలో ఆయన కూడా బాసటారు కూడా తెలుసు అనుకుంటాను. సో వెళ్ళారు. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత అక్కడి నుంచి నేరుగా మళ్ళీ రామకృష్ణ ఇన్స్టిట్యూట్కి వచ్చాము. అది ఇక అక్కడ లంచ్ అయింది.
సో
లంచ్ మా అత్తగారు భోజనం తీసుకొచ్చారు. ఆ రూమ్లో భోజనం చేసాము. ఆ భోజనం చేసిన తర్వాత మేము 10 అప్పుడు మోహన్ రెడ్డి కూడా ఉన్నాడు, ఇది మన బివి మోహన్ రెడ్డి కూడా ఉన్నాడు.
ఓకే. బివి మోహన్ రెడ్డి
బివి మోహన్ రెడ్డి అంటే సినిమా దగ్గర నుంచి ఆయన దగ్గర తిరుగుతూ ఉంటాడు, మాటలు చెప్తా ఉంటాడు.
సినిమా
ఆయనకి మోహన్ రెడ్డి అంటే మోహన్ రెడ్డి ఒక రకమైనటువంటి మాట్లాడుతూ ఉంటే ఏమవుతుందంటే రిలాక్స్ అవుతూ ఉంటారు అనమాట. బేసిక్గా అది ఆయన నమ్ముతాడు అంటారు, కానీ నమ్మినా నమ్మపోయినా మంచి మాటకారి, ఎంటర్టైన్మెంట్ లాగా ఉంటుంది, మనకు రిలీఫ్ వస్తూ ఉంటుంది.
ఆయన ఎంటర్టైన్మెంట్ లాగా ఉంటాడు. అవును
సో మా ఐదుగురు, ఆవిడ, ఎన్ఎస్ ప్రసాద్ అని ఇప్పుడు ఉన్నాడు కదా, ఎన్ఎస్ ప్రసాద్ గారు ఉన్నాడు.
అవును
ఇంతవరకే ఉన్నాము. భోజనం చేసి అక్కడ కూర్చుని ఆయన అప్పుడు ఏం పేరు పెడితే బాగుంటుంది అని చెప్పి అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళని సరదాగా అడిగినట్టు కాదు, అడిగాడు.
అవును. అప్పటికైనా అంటే ప్రీ డిటర్మైన్డ్గా ఉన్నట్టున్నాడు.
ఆయన అప్పుడు ఇట్లా కాగితం, ఆయన చిన్న కాగితం ఒకటి పెట్టుకుని ఏదో రాసుకుంటున్నాడు. మమ్మల్ని మాత్రం అడుగుతూ ఉన్నాడు.
ఓకే.
మేము టేబుల్కి చుట్టూతో కూర్చుని ఉన్నాము, ఆయన ఆయన సీట్లో కూర్చుని ఉన్నాడు, అడుగుతూ ఉన్నాడు. ఇక ఒకళ్ళు తెలుగునాడు అంటేనో, తెలుగు సమితి అంటేనో, తెలుగు ఇది అంటేనో మేము చెప్తా ఉన్నాం.
రకరకాల
కానీ ఊరినే ఆయన విన్నట్టుగా యాక్ట్ చేస్తున్నాడు కానీ ఆయన రాసుకున్నాడు. తర్వాత చూస్తే ఆ కాగితమే జేబులో పెట్టుకున్నాడు.
న్యూ కోర్సులో
4 గంటలు ఆ న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఆ కాగితం తీసి తెలుగుదేశం. అందుకని నాకు బాగా తెలుసు అది. ఇంకొకళ్ళు ఎవరో చెబితేనో సజెస్ట్ చేస్తేనో అయినటువంటి పేరు కాదు. అసలు ఆ పేరు అనేది ఎవరు సజెస్ట్ చేయరు.
చేయలేదు.
అందరికీ ఆశ్చర్యము, తెలుగుదేశం అనేటటువంటిది అసలు పార్టీ పేరు ఎట్లా అవుతుంది అని అందరూ ఆశ్చర్యపోయారు.
పార్టీ. అవును.
అయినా కానీ ఆయనకి ఉండేటటువంటి పట్టుదల, ఆయనకు ఉండేటటువంటి ఆలోచన, ఆయనకు ఉండేటటువంటి ఇది వేరు. దాన్ని నమ్మాడు తెలుగుదేశం.
మిమ్మల్ని ఏమని సంబోధించేవారండి?
బాబు అంటాడు, బాబు అంటాడు, బాబు అంటాడు, బాబు అంటాడు.
బాబు అంటారు.
నేను ఏమండి అంటాం అంతే. మామయ్య గారు అని కూడా తక్కువ ఏమండి అంటాం.
ఏమండి అని అదే.
బాబు అంటాడు. అప్పుడప్పుడు వెంకటేశ్వరరావు అంటాడు. మామూలుగా అందరినీ అండి అంటాడు ఆయన. ఎవరినైనా మా అత్తగారిని కూడా అండి అంటాడు. అలా ఒక్కోసారి వాళ్ళ కుమారులను కూడా అండి అంటాడు. అది
ఫస్ట్ ఎన్టీ రామారావు గారు ఒక పర్పస్తో రాజకీయ పార్టీ ప్రారంభించారు. ఇప్పుడే మీరు చెప్పారు, తను అంతటి వాణ్ణి చేసినటువంటి తెలుగు ప్రజలకు ఏదో ఒకటి చేయాలి, అదేవిధంగా కాంగ్రెస్ విముక్తం చేయాలి ఈ అవినీతి పరిపాలనని అని ఒక ఆయనకి స్పష్టమైనటువంటి ఒక ఆలోచన, సిద్ధాంతం ఉంది. కానీ ఆయన
ఆయన మధ్యలో ఎంజీఆర్ కూడా ఒక మోడల్ అండి ఆయనకి.
అదే ఇంట్లో కూడా ఆయన ఎంజీఆర్ ఆయన ఫోటో పెట్టుకోవటం
ఫోటో కాదు, ఎంజీఆర్ పబ్లిక్ సర్వీస్ చేస్తూ ఉన్నాడు, చీఫ్ మినిస్టర్ అయ్యి అనేటటువంటిది ఒక సినిమా యాక్టర్గా ఉండి అతను చేయగలిగాడు అనేటటువంటిది ఒక స్ఫూర్తి ఉంది ఆయన దగ్గర.
అంటే పేదవాడికి ఏదో ఒకటి చేయాలనేది ఆలోచన.
దాని డౌట్ ఏముంది.